ఒక వ్యక్తికి ఒక పెట్టె ఇచ్చాడంటండి. అర్థమవుతుందా? ఒక పెట్టె ఇచ్చి దానికి ఒక చిన్నగా ఒక లాక్ ఉండేది, ఒక పెట్టె ఇచ్చి ఆ వ్యక్తి దగ్గర ఇచ్చేసి, ఒరే నాయన, నేను కుప్పం వెళ్ళొస్తాను, అంతవరకు ఈ పెట్టెను నువ్వు భద్రంగా పెట్టుకో, కానీ ఒక విషయం చెప్తున్నాను, దయచేసి దాన్ని నువ్వేం చేయకూడదు, ఓపెన్ చేసి చెప్పాలి, ఓపెన్ చేసి, ఎంతమంది చూడకూడదు అన్నారు? Very good. Open చేసి చూడకూడదని చెప్పాడు. ఓకే, మనోడికి ఆ యొక్క పెట్టెని చేతిలో ఇచ్చేసి ఈ వ్యక్తి, ఈ రాజు ఏం చేశాడంటే అలా గుర్రంలో లచ్చిక్ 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 అనుకుంటూ కుప్పం వెళ్ళాడు. కుప్పం వెళ్ళి అక్కడి నుంచి వచ్చేటప్పుడు వచ్చేస్తానని చెప్పి కుప్పం వెళ్ళటానికి వెళ్ళిపోయాడు. మనవాడి చేతిలో ఈ యొక్క పెట్టెని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత చెప్పిన ఒకే ఒక మాట, నువ్వు ఏమైనా చెయ్యి కానీ ఆ పెట్టెని మాత్రం నువ్వేం చేయకూడదు, ఓపెన్ చేయకూడదు అని చెప్పేసి అన్నాడంట. మనిషికి ఉన్నటువంటి నైజం ఏంటో తెలుసా? మానవుని యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా? మనిషి యొక్క ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? ఒరే అటుపక్క పులి ఉందిరా వెళ్ళొద్దు అని చెప్పేసి అంటే పులి ఎలా ఉంటుందో, పులితో ఫోటో తీసుకుంటే బాగుంటుందా, పెద్దగుందా చిన్నగుందా, లాంగ్ ఎంత ఉంది, లావ్ ఎంత ఉంది, ఇచ్చట వాహనాలు నిలపరాదు అని రాయబడి ఉంటుంది. చూడండి, అక్కడే 10-15 వాహనాలు ఉన్నాయి, సర్వ నిలబెట్టింటారు. ఇక్కడ ఉమ్మి వేయరాదు అని రాయబడి ఉంటుంది. ఎక్కడైతే ఉమ్మి వేయబడరాదు అని చెప్పారో ఆ గోడ మొత్తం ఉమ్ముతోనే నింపబడి ఉంటుంది. మనిషి ఏది చేయొద్దు అంటాడో అది చేయటం వానికి ఇష్టం. ఇది చేయరా అని చెప్తే మాత్రం అది చేయడం. ఇలాగే ఈ వ్యక్తికి ఒక పెట్టె ఇచ్చి, ఎవరైనా ఆయన నువ్వు ఏమైనా చేయి నాయనా, కానీ నువ్వు పెట్టెని మాత్రం నువ్వేం చేయొద్దు, ఓపెన్ చేయొద్దు అని చెప్పాడు. ఇప్పుడు ఈ వ్యక్తిలో ఒక ఆశ పెరుగుతా ఉందంట. ఏమైపోద్ది ఒకసారి చూస్తే, ఆయనేమో చూడొద్దని చెప్పారు, చూసేస్తే ఏమైపోద్ది, ఏముందో చూసేద్దాంలే అని చెప్పేసి ఈడేం చేశాడు, ఆ పెట్టెని నిదానంగా టక్కని ఆ యొక్క లాక్ని టక్కని ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసిన వెంటనే లోపల ఉన్నట్టు ఒక సీతాకోకచిలుక టంగని ఎగిరి వెళ్ళిపోయింది. ఏమైందండి, బయటికి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఇట పరిగెత్తా ఉన్నాడు, అట పరిగెత్తున్నాడు, దాన్ని పట్టుకుని మరలా దాంతో పెట్టాలని, కానీ వాడి చేతికి ఆ సీతాకోకచిలుక దొరకలేదు. అమ్మా దొరకలేదు సీతాకోకచిలుక, టక్కని పెట్టలోంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీనిలో లేనిపోయిన టెన్షన్ స్టార్ట్ ఆయా, ఫలానా వ్యక్తి నాకు ఇచ్చేసిపోయినాడు, ఆ వ్యక్తి వస్తాడు, అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి. రాజు రానే వచ్చాడు. ఒరే నాయనా తీసుకురా, నువ్వు తీసుకొచ్చి నేను నీకు ఇచ్చిన పెట్టె తీసుకురారా అని చెప్పేసి అంటే పిల్లవాడు ధైర్యంగా భయపడుకుంటూ భయపడుకుంటూ పెట్టె తీసుకుని వచ్చి ఇచ్చాడు. ఓపెన్ చేసేదంతా ఏం లేదు, సీతాకోక చిలక లేదు. నేను నీకు చెప్పిందేరా, ఓపెన్ చేయొద్దని చెప్పాను, నువ్వేం చేసావు? ఓపెన్ చేసేసావు. ఈరోజు చాలా మంది వాళ్ళకి ఇచ్చిన రక్షణను కాపాడుకోమని దేవుడు చెప్తూ ఉంటే చాలా మంది ఇదే ఓపెన్ చేసి సీతాకోక చిలుకను పారదోలినట్టుగా తన రక్షణను పాడు చేసుకుంటున్నారు చాలా మంది. కానీ వీళ్ళెవరు? క్రైస్తవులు. వీళ్ళ దేవుని బిడ్డలు. ఆదివారం సంఘానికి వస్తాం, మరలా నెక్స్ట్ ఆ వారం సంఘానికి వస్తాం. పోయినసారి నేను చెప్పాను అనుకుంటా, క్రైస్తవులు 2 టైప్ ఆఫ్ క్రిస్టియన్స్. ఒకరు సండే క్రైస్తవులు అయితే రెండవరు పండగ క్రైస్తవులు. అర్థమవుతుందా? మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క కొత్త ద్రాక్షరసం లేదంటే కొత్త ఆత్మీయ స్థితి ఏదైతే ఉందో దాన్ని మీరు భద్రంగా కాపాడుకోవాలంటే మీ తిత్తులు కొత్తగా ఉండాలి. హల్లెలూయా. మీ ఆత్మీయ దైనందిక జీవితాలు నూతనంగా ఉండాలి. మన జీవితాలు నూతనంగా ఉంటేనే మనలోనికి వస్తున్న పరిశుద్ధాత్మ శక్తి మన జీవితంలో కార్యం జరిగిస్తారు.